వీణవంక బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వం జనగణనలో కులగణన చేస్తామని కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకోవడం చాలా శుభ పరిణామమని వారికి మనస్ఫూర్తిగా యావత్ తెలంగాణ భారతదేశ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతూ మండల కేంద్రంలో బస్టాండ్ కూడల్లో మోదీ యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బత్తిన నరేష్ గౌడ్, జిల్లా కార్యదర్శి నరసింహారాజు, ఆదిరెడ్డి శ్రీనివాస్ యాదవ్, వినోద్, రవీందర్, భాస్కర్, ఇదునూరి కుమార్, ఉడతా కుమార్, దామోదర్, గోపి, ప్రశాంత్, సదానందం, నాగరాజు, సమ్మయ్య, కోరుకంటి రాజు, రాజబాబు, సురేష్, విజయ్. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మోడీ గారు భారతదేశంలో కులగణన చేయాలని నిర్ణయించుకోవడం శుభసూచకం. ఎందుకంటే భారతదేశంలో రోగ్ ముస్లింలు అయితేంది, బంగ్లాదేశ్ అక్రమ వలసదారులు అయితేంది, ఈ కులగణన జనాభా ప్రతిపాదిక రెండు చేయడం వల్ల మన శత్రు దేశంతో దాడి చేయడం కోసం చే మనం యుద్ధం చేయడం కోసం శత్రు దేశాల కాదు, దేశంలో ఉన్న శత్రువుల పైన యుద్ధం చేయాలంటే ఈ కులగణనతోనే సాధ్యమవుతుందని, వారిని ఇక్కడ నుంచి పంపించాలంటే కులగణన చేసి వారిపై యుద్ధం గెలిచే సత్తా ఉన్నట్టు మనం మన కేంద్ర కేంద్ర క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం వీణవంక భారతీయ జనతా పార్టీ నుంచి మేము హర్షించి వారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
కేంద్రంలో నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. రేపు జరిగే కులగణనలో మత ప్రాతిపదికన కానీ కులగణన కానీ వారి వారి ఆర్థిక పరిస్థితిని, వారి ఆర్థిక స్థితిగతులను ఆధారంగా చేసుకొని కులగణన కానీ జనాభా కానీ చేస్తే బాగుంటుందని మండల శాఖ తరఫున ఆశించడం జరిగింది.
నరేంద్ర మోడీ గారు మొన్న క్యాబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయం కులగణన, జనగణన ఈ రెండు కార్యక్రమాలు ఏకదా ఒకేసారి చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే కులాల కులాల ప పరంగా ఎప్పుడైతే విడదీయద్దు అనేది ఫస్ట్ నరేంద్ర మోడీ గారు ఆశించరు. కానీ దీన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కులాలుగా విభజించాలి, కులగణన కావాలి అని ప్రత్యేకంగా దాని మీద దుష్ప్రచారం చేయడం వలన ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా ఈ దీన్ని కార్యక్రమాన్ని నిర్వహించాలి.